మా పొలంలో బెంగాలీ వాళ్ళతో నాటు వేయిస్తున్నామండి. మా పొలంలో మా పొలం దగ్గరలోనే దమ్ము చేస్తూ మా ఆయన కనిపించారు. బెంగాలీ వాళ్ళకు డ్రింక్ అదే టయానికి మా నాన్నగారు తీసుకొచ్చారు. వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు తాగేసి లాస్ట్లో మాకు కూడా తాగమని ఉంచారు. ఇచ్చేసరికి అక్కడ మా వారు కనిపించేసరికి నేను ఆయనకి తీసుకువెళ్ళి ఆ డ్రింక్ ఇచ్చి తాగమని చెప్పాను. సరైన సమయానికి తీసుకొచ్చి ఆకలి కూడా వేస్తుంది, డ్రింక్ అన్నా తాగుతాను అని చెప్పి తీసుకున్నారు. డ్రైవర్ ఏమో రాలేదండి పాపం. నైట్ అంతా ఒక ఆయన దమ్ము చేస్తారు, మార్నింగ్ ఏమో డ్రైవర్ వస్తారు. ఈరోజు మార్నింగ్ డ్రైవర్ రాకపోయేసరికి నైట్ మార్నింగ్ ఆయనే దమ్ము చేయాల్సి వచ్చింది. క్యారేజీ తీసుకొస్తానన్నా కూడా ఆయన వద్దని చెప్పేశారు. నువ్వు తీసుకొచ్చినా నాకు తినే టైం సరిపోదు, నేను ఆయిల్కి వెళ్తాను, అప్పుడు వెళ్ళినప్పుడు ఇంటి దగ్గర తింటానులే అని చెప్పారు. కొంచెం కష్టంగా ఉన్నా తప్పదు కదా, ఎందుకంటే ఆయన వృత్తి అదే కదా. ఆయన కష్టానికి ఒక లైక్ చేయొచ్చు కదా.